హలో అండి, మధ్యలో వచ్చినటువంటి మామిడి పళ్ళను మళ్ళీ మనం మార్కెట్కి తీసుకుపోయి అమ్మితే నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు అంటారు. అట్లా కాకుండా దాన్ని మనం ఏ విధంగా చేస్తున్నామో చూడండి, ఈ video లో మీకు క్లియర్గా ఉంటుంది.
Welcome to Ameya Krishi. ఇవి పునాస మామిడికాయలు. మామిడికాయలు మనకి ఆఫ్ సీజన్లో వచ్చేటటువంటి మామిడికాయలు ఏవైతే ఉన్నాయో వీటిని మనము వాల్యూ యాడ్ చేసే దిశగా చేస్తున్నాము కదా. దాంట్లో భాగంగా యాక్చువల్గా దీన్ని ఆమ్చూర్ చేయాలని అనుకున్నాము. ఆమ్చూర్ కొంత డిమాండ్ ఉంది. ఆమ్చూర్తో పాటు గుజ్జు కూడా అడుగుతున్నారు. దానికోసం అని చెప్పేసి గుజ్జును తయారు చేస్తున్నాము. అయితే క్లైమేట్ కూడా ఇప్పుడు ఒక వారం పది రోజుల నుంచి ముసుర్లుగా ఉంటున్నాయి, ఎండ కరెక్ట్ ఉండలేదు. కాబట్టి మనం సోలార్ డ్రయర్లో ఎండబెట్టినా కానీ మంచి కలర్ రావాలంటే ఎండ బాగుండాలి. కాబట్టి ఒరుగు దగ్గరికి కానీ పౌడర్ దగ్గరికి కానీ పోకుండా ఇప్పుడు ఆర్డర్ ఉన్నది గుజ్జుకుంది కాబట్టి గుజ్జుకు చేస్తున్నాము. అయితే గుజ్జు ఎందుకు ఎందుకు అడుగుతున్నారంటే మనము గుజ్జును ఉప్పు పసుపు వేసి నిలబెట్టుకుంటే మనకు సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. దాన్ని మనం రకరకాల ఆహార పదార్థాలలో వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనము దాన్ని వాల్యూ యాడ్ చేసే వాల్యూ యాడ్ చేస్తున్నాము. ఇప్పుడు ఈ కాయలు ఉన్నాయి కదా, ఈ కాయలన్నింటినీ కూడా ఇట్లా ముందు చెక్క తీసేసుకొని శుభ్రం చేసుకోవాలి. ఇట్లా శుభ్రం చేసుకొని ఆరబెట్టుకున్నాం. మొత్తము మొత్తం ఆరబెట్టుకొని జీడి అంతా పోయిన తర్వాత ఆరబెట్టుకున్నటువంటి వాటిని శుభ్రంగా పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకున్న తర్వాత ఇది మనము వెజిటబుల్ కట్టర్లో వేసి దాన్ని గుజ్జు తీసుకుందాం. గుజ్జు తీసుకునే విధానం కూడా నేను మీకు పూర్తిగా చూపిస్తాను. తర్వాత దాన్ని మనం ఎట్లా వాడుకుంటున్నాము అనే విషయం కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఈ రాయల్ స్పెషల్ ఇప్పుడు మధ్యలో మిడిల్ మిడిల్లో వచ్చేటటువంటి రాయల్ స్పెషల్ కొంత పచ్చడి ఆర్డర్ ఉంది, దానికి పెట్టేసినాము. పచ్చడి బోను మిగతాది మనము గుజ్జు చేసుకునే ప్రయత్నం చేస్తున్నాము. ఆ పూర్తి ప్రాసెస్ నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు కాయలన్నింటినీ శుభ్రం చేసుకున్న తర్వాత ఇట్లా పీల్ చేసుకుంటున్నాం కదా, పీల్ చేసుకొని పీల్ చేసుకున్నటువంటి వాటిని మళ్ళీ మనం మిషన్లో వేసుకొని గుజ్జు తురుముకోవాలి. అయితే మనం చేతితో కనుక తురిమితే మనకు చాలా టైం పడుతుంది. దాన్ని మనకు వెజిటబుల్ కట్టర్లో మనం బ్లేడ్లు అడ్జస్ట్ చేసుకుంటే కనుక మనం తురుముకోవచ్చు. ఆ తురుముకునే విధానాన్ని కూడా నేను మీకు పూర్తిగా చూపిస్తాను.
ఇట్లా మనం తొక్క తీసిన తర్వాత మొత్తం ముక్కల్ని తీసుకోవాలి. అంటే పిక్కను మనం మిషన్లో వేస్తే పిక్కతో పాటు రాదు కాబట్టి పిక్కను తీసేయాలి. కాబట్టి మనము వీలైనంత వరకు పెద్ద ముక్కలు ఉన్నా ఏం కాదు, ఎట్లా ఉన్నా ఏం కాదు. ఇప్పుడు ఒకవేళ ఆలుగడ్డలే కనుక మనం మిషన్లో వేయాల్సి వస్తే దాన్ని డైరెక్ట్గా కాయ కాయ వేసేస్తాము. దోసకాయ వరకు కోసం అయితే దోసకాయను వేసేస్తాము. మొత్తం యాజ్ టీజ్గా వెజిటబుల్ని దాంట్లో పడేయడానికి అవకాశం ఉంది. కానీ మామిడికాయలో పిక్క ఉంటుంది కాబట్టి పిక్కను ఒకటి తీసేయాలి. పిక్కను తీసేసే పని చేస్తున్నాం అనమాట. ఇట్లా పెద్ద పెద్ద ముక్కలన్నీ కట్ చేస్తే మనము ఇవన్నీ మళ్ళీ మిషన్లో వేసుకోవడం అనేది మనకి ఈజీ అవుతుంది.
ఈ ముక్కలన్నింటినీ కూడా మన మిషన్లో వేస్తే ఇట్లా పీసెస్ లాగా వచ్చేస్తాయి. అంటే మనము బ్లేడ్లు అడ్జస్ట్ చేసుకున్నలాగా ఇప్పుడు మనం తురుముకునేటట్టు ఉండడానికి తురిమే బ్లేడ్ పెట్టినాము. దీనివల్ల ఇట్లా నార నార వస్తుంది, మంచిగా అనిపిస్తుంటుంది తింటే కూడా. అంటే గుజ్జులాగా కూడా చేసుకోవచ్చు, అంటే గ్రైండ్ చేసేసి గ్రైండర్లో వేసి పేస్ట్ లాగా కూడా చేసుకోవచ్చు. కానీ దానికంటే కూడా ఇది తురుము బాగా కనపడుతుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది. తర్వాత మనం అన్నంలో వేసుకున్న దేంట్లో వేసినా కూడా మనకు మంచిగా కనబడుతుంటుంది అనమాట. మనకు ఫుడ్ అనేది చూడ్డానికి బాగుండాలి, టేస్ట్ కూడా బాగుండాలి, రెండింటిని మనం ఫీల్ కావాలి కదా, అట్లా ఇది సూ సూటబుల్.
ఇప్పుడు మనం తురుముకున్నటువంటిది ఈ తురుము ఏదైతే ఉందో ఇప్పుడు మనం దీంట్లో ఉప్పు పసుపు కలిపి నిల్వ చేసుకుంటాము. నిల్వ చేసుకున్న తర్వాత ఇది మనకు దగ్గర దగ్గర సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి. ఉప్పు కొంచెం ఎక్కువ కలుపుకుంటేనేమో సంవత్సరం నిలువ ఉంటుంది. లేదు అంటే కిలోకి నూట యాభై నుంచి రెండు వందల గ్రాములు, అంటే కాయ యొక్క పులుపు శాతాన్ని బట్టి మనం ఉప్పు కలుపుకోవాల్సి ఉంటుంది. కొంత పులుపు, పులుపుని బట్టి ఉప్పు, కొంత పసుపు, అంతే. ఈ రెండు వస్తువులు మాత్రమే మనం కలుపుకుంటాము. మనకు ఒకవేళ ఎప్పుడైనా పప్పు వండుకోవాలనుకున్నా కూడా ఇట్లా ఒక రెండు గంటలు వేసేసుకుంటే ఇన్స్టెంట్గా మనకు పప్పు, మామిడికాయ పప్పు అయిపోతుంది. మామిడికాయ రసం చేసుకోవచ్చు, మామిడికాయ చారు. అంటే ఇప్పుడు చింతపండు వాడడం అనేది తగ్గిస్తున్నాం కాబట్టి చింతపండు ప్లేస్లో ఈ గుజ్జును వాడుకోవచ్చు. తర్వాత mango రైస్, మామిడికాయ పులిహోర ఎప్పుడైనా చేసుకోవాలనుకున్నా కూడా దీన్ని మనం అన్నంలో కలిపేసుకొని తాలింపు పెట్టుకోవచ్చు, లేదంటే తాలింపులో కూడా గుజ్జు వేసుకొని అన్నంలో కలుపుకోవచ్చు. అది మన ఇష్టం మీద డిపెండ్ అయి ఉంటుంది. అయితే ఇట్లాంటి ప్రయోగాలు అన్ని, ప్రయత్నాలన్నీ రైతులు చేయడం వల్ల వాళ్ళకు వాల్యూ యాడ్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మేము ఈ రాయల్ స్పెషల్ కాయలు మాకు దగ్గర దగ్గర ఒక రెండు వందల కాయలు వచ్చినాయి ఈ మధ్యలోకి. ఈ రెండు వందల కాయల్ని కూడా మా కస్టమర్స్ చాలామంది అడుగుతున్నారు, రిక్వైర్మెంట్ ఉందని, దానికోసం అని చెప్పేసి చేయడం జరిగింది. అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు సంవత్సరం పాటు ఉంటుంది, ఎటువంటి టెన్షన్ లేదు. రైతులు కనుక ఇట్లా చేసుకుంటే, అంటే మన దగ్గర దొరికినటువంటి తక్కువ తక్కువ మొత్తంలో ఏది దొరికినా కానీ మనం దాన్ని విలువ ఆధారితంగా చేసుకొని మార్కెట్లోకి అమ్ముకునేందుకు అవకాశం ఉంటుంది. మేము చేసేటటువంటి ప్రయత్న ప్రయత్నము మేము ముందుంచే ప్రయత్నం చేస్తున్నాము. మిత్రులు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మిగతా ఫ్రెండ్స్ తోటి షేర్ చేయగలరని కోరుకుంటున్నాము. మీరు కనుక లైక్ చేసినట్లయితే అది ఎక్కువ మందికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది కాబట్టి గమనించగలరు. ఒకవేళ ఇది ఎవరికైనా కావాలనుకుంటే, గుజ్జు ఎవరికైనా కావాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, మీరు ఆర్డర్ పెడితే కనుక మీకు కొరియర్ పంపిస్తాము ఇండియాలో ఎక్కడికైనా కానీ. అయితే కాయలు మాత్రము చెప్పినాను కదా ఒక రెండు వందల కాయలని, ఈరోజు ఒక రెండు వందల కాయలు పెట్టినాము. రేపు ఇంకేమన్నా అడుగు పొడుగు వెళ్తే పెట్టేస్తాము అంతే. ఇది అయిపోయిందంటే మళ్ళీ గుజ్జు మళ్ళీ నెక్స్ట్ సమ్మర్ వరకు ఆగాల్సిందే. Thank you for watching Ameya Krishi.